Prema Sangharshana season two episode thirty one writer Kavya. అయినా ఆఫీస్లో ఉండకుండా బయటకు ఎందుకు వెళ్ళావు అని అడిగింది వర్ష. అది అని ఆఫీస్లో తను చూసినది గుర్తొచ్చి భయమేసి ఊరికే వెళ్ళానులే అని రూమ్లోకి వెళ్ళి తలుపు వేసుకున్నాడు. పృథ్వీ ఫీల్ అయినట్టున్నాడు చూడు వర్ష అని అన్నాడు మనోహర్. నేను చూస్తానులే ఫీల్ అయినట్టున్నాడు అని చెప్పి రూమ్ లోపలికి వెళ్ళింది. వర్ష రూమ్లోకి వెళ్ళేసరికి పృథ్వీ బెడ్ మీద ఓ మూలకి గోడ కానుకుని కూర్చొని తల మీద నుండి దుప్పటిని ఒళ్ళంతా కప్పుకొని వణుకుతూ ఉన్నాడు. వర్ష రూమ్లోకి వెళ్ళి వణుకుతున్న పృథ్వీని చూసి, ఎందుకిలా వణికిపోతున్నావు పృథ్వీ, అంత చలిగా ఉంటే ఏసీ తగ్గించుకోవచ్చుగా అంటూ రిమోట్ని తీసుకుని ఏసీ తగ్గిస్తుంటే పృథ్వీ వర్ష చేతిలో నుండి రిమోట్ తీసుకుని, ఇది చలికి వస్తున్న వణుకు కాదు వర్ష అని చెప్పాడు పృథ్వీ. మరేమైంది, ఆ గేకి భయపడుతున్నావా? అయినా నువ్వు అసలు అలా ఎలా వెళ్ళిపోయావు, అంతలా ఏం ఆలోచిస్తున్నావు అని అడిగింది వర్ష. వర్ష, ఇవాళ నేనేం చూశానో తెలుసా? అసలు ఆఫీస్ నుండి బయటకు ఎందుకు వెళ్ళానో తెలుసా అన్నాడు పృథ్వీ. ఎందుకు అని అడిగింది వర్ష. మనో మన సార్ క్యాబిన్కి వెళ్ళి చాలాసేపు అయింది, ఇంకా రావట్లేదు. కొంపతీసి కాళ్ళు పట్టుకుని బతిమలాడుతూ ఉండుంటాడేమో అనుకుంటూ అసలు మనో ఏం చేస్తున్నాడు అని చూద్దామని సార్ క్యాబిన్ డోర్ కొంచెం తీసి తొంగి చూశాను. అంతే, ఒక్కసారిగా ఒళ్ళంతా చెమటలు పట్టేశాయి వర్ష అన్నాడు పృథ్వీ కొంచెం వణుకుతూ. ఏం జరిగింది పృథ్వీ? సందేహంగా అడిగింది పృథ్వీ ప్రవర్తనను చూసి. మనో దగ్గర మనో దగ్గర గన్ ఉంది వర్ష అన్నాడు పృథ్వీ. వాట్, గన్ ఏంటి అంది వర్ష. హా, మనోహర్ మన బాస్ని గన్ నుదుటి మీద పెట్టి సంధ్యకి లేఖకి ఇంటర్న్షిప్ మన ప్రాజెక్ట్లోనే ఇప్పించమని బెదిరించడం చూశాను వర్ష అంటూ బావురుమన్నాడు పృథ్వీ. చెమటలు పట్టి భయపడుతున్న పృథ్వీని దగ్గరికి తీసుకుని ఒడిలో పడుకోబెట్టుకుని తల నిమురుతూ, ఏం మాట్లాడుతున్నావు పృథ్వీ, ఆ గే దెబ్బకి చిప్ ఏమైనా పోయిందా ఏంటి? మన మనోహర్ దగ్గర గన్ ఉండటం ఏంటి అంది వర్ష. నిజం చెబుతున్నానే తిక్కలదానా, నా చిప్ ఏం పోలేదు, మన మనోహర్ దగ్గర గన్ చూశాను కాబట్టే ఇలా భయపడుతున్నా. వామ్మో వామ్మో, బొమ్మ గన్ చూడటం తప్ప నిజమైన గన్ని సినిమాల్లో తప్ప బయట చూడలేదే బాబు అన్నాడు పృథ్వీ భయంతో. ఒకవేళ మనోహర్ చేతిలో కూడా బొమ్మ గన్ ఉందేమో అనంది వర్ష. ఊసే మెంటల్దానా, వాడు సర్ని బెదిరించాడే అని చెబుతుంటే నమ్మచావేంటే? వీడు ఎలాంటి వాడో తెలియకుండా సంధ్యకి వీడికి పెళ్లి జరగడానికి నేనే కారణమయ్యాను. ఈ విషయం మా సంధ్యకి తెలిసిందే అనుకో అని పృథ్వీ మైండ్లో సంధ్య అమ్మోరు తల్లి గెటప్లో చేతిలో శూలం పట్టుకుని పృథ్వీని తరిమి తరిమి పొడిచేసినట్టు ఫ్లాష్ వేసుకుని వామ్మో అని గట్టిగా అరిచాడు.
ఏమైంది పృథ్వీ, ఎందుకంత గట్టిగా అరిచావ్? అంది వర్ష. పృథ్వీ మైండ్లో వేసుకున్న ఫ్లాష్కి ఉలిక్కిపాటుతో వచ్చిన అరుపు హాల్లో కూడా అందరికీ వినపడి పృథ్వీ దగ్గరికి వచ్చారు. పృథ్వీ వర్ష ఒడిలో పడుకుని వణికిపోతున్నాడు. ఆకాష్ వాళ్ళంతా పృథ్వీని చూసి షాక్ అయ్యి ఏమైంది పృథ్వీ, గే దెబ్బకి ఇలా వణికిపోతున్నావ్ ఏంటి, మేమున్నాంగా కంగారు పడకు అని అన్నాడు జితేంద్ర. పృథ్వీ వర్ష ఒడిలో నుండి లేచి ఆకాష్ నాకు కొంచెం భయంగా ఉంది, నువ్వు జితేంద్ర నా దగ్గరే ఉండండి కాసేపు అని ఆకాష్ చెయ్యి పట్టుకుని అడిగాడు పృథ్వీ. మళ్ళేంటి, మేము కూడా ఉంటాం నీ భయం తగ్గే వరకు, అందరం ఇక్కడే ఉంటాం అన్నాడు మనోహర్. అసలు భయం మొదలయ్యింది ఆ గే గాడికి నేను చిక్కింది కూడా నీ వల్లే కదా దరిద్రుడా అని మనసులో పృథ్వీ మనోహర్ని తిట్టుకుని మీరెవరూ వద్దు, నాకు ఆకాష్ జితేంద్ర మాత్రమే కావాలి అని ఆకాష్ భుజం చుట్టూ చెయ్యి వేసి దగ్గరికి లాక్కుని అన్నాడు పృథ్వీ. కావాలా? జాంబీ వైరస్ అంటుకున్నట్టు ఆ గే పెర్ఫార్మెన్స్ నిన్ను ఇన్ఫ్లుయెన్స్ చేసి నీకు గే లక్షణాలు వస్తున్నాయా ఏంటి అని పృథ్వీ ఆకాష్ చుట్టూ చెయ్యి వేయడం చూసి సందేహంగా అడిగాడు అభి. వీళ్ళందరూ పృథ్వీతో మాట్లాడుతుంటే లేఖ నిలబడి ఉన్నదల్లా తనను ఎవరూ గమనించలేదు అని నిర్ధారించుకుని కిందకి వంగి శ్రీకర్ చేతిని పట్టి లాగి మంచం కిందకి రా అని సైగ చేసింది. శ్రీకర్ లేఖతో పాటు మంచం కిందకు వచ్చి ఏమైంది అని సైగ చేశాడు. ఫైవ్ మినిట్స్ ఆగు, నీకే తెలుస్తుంది. ఖచ్చితంగా పృథ్వీ గేని చూసి భయపడినట్టు నాకు అనిపించలేదు. సో కామ్గా ఉండు. అందరూ వెళ్ళాక ఆకాష్ బావ వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారో వినొచ్చు అని లేఖ తన మొబైల్ నోట్ ప్యాడ్లో టైప్ చేసి శ్రీకర్కి చూపించింది. ఓకే డన్ అని శ్రీకర్ చేత్తో సైగ చేశాడు. ఇద్దరూ మంచం కింద కామ్గా కూర్చున్నారు. చిచ్చి, నాకు కోపం తెప్పించకండి, వెళ్ళిపోండి మీరందరూ అన్నాడు పృథ్వీ. ఏదో టెన్షన్లో ఉన్నాడులే, తనను వదిలేయండి, నువ్వు రా మనోహర్ అని చెయ్యి పట్టుకుని మనోహర్ని తీసుకెళ్ళిపోయింది సంధ్య. సంధ్య మనోహర్ని అలా తీసుకుని వెళ్ళడం అందరూ షాక్ అయినా తేరుకుని ఎక్కడి జంటలు అక్కడ గప్చుప్ అయ్యారు. ఆకాష్ జితేంద్రతో పాటు మేఘన వర్షిణి కూడా పృథ్వీ దగ్గరే ఉన్నారు. పృథ్వీ మ్యాగీతో పొట్టి నువ్వెళ్ళిపోవే, నేను ఆకాష్తో మాట్లాడాలి అని అన్నాడు. పర్వాలేదు, నేనేమీ టెన్షన్ పెట్టుకోనులే, ఏం చెప్తావో చెప్పు అని అంది మేఘన. వద్దు పొట్టి అని పృథ్వీ అంటుంటే పర్వాలేదన్నానా, అయినా నువ్వు భయపడేది మనో అన్నయ్య గన్తో బెదిరించడం చూసా అని అడిగింది మేఘన. వర్ష పృథ్వీతో పాటు ఆకాష్ వాళ్ళు కూడా షాక్ అయ్యారు. మనో గన్ తీశాడని ఎలా తెలిసింది నీకు అడిగాడు ఆకాష్. మేము మాట్లాడుకుంటుంటే సంధ్య రూమ్లో నుండి బయటికి వచ్చినప్పుడు తన ఫేస్లో ఆనందం కనిపించింది. అది చూసి వెళ్ళిన పని అయిపోయిందా అని మనో అన్నయ్యకి మెసేజ్ పెట్టాను. గ్రాండ్ సక్సెస్ అని రిప్లై ఇచ్చాడు. ఎలా బతిమాలావా అని మెసేజ్ పెట్టా. నో, గన్ చూపించి బెదిరించా అని రిప్లై పెట్టాడు అంది మేఘన. అంటే అది బొమ్మగన్నా? నేను చెప్పాను కదా పృథ్వీ, నువ్వే అనవసరంగా భయపడిపోతున్నావు అంది వర్ష.
అది నిజం గన్నే అన్నాడు ఆకాష్. అసలు మనోహర్ ఎవరు? మీ ఇద్దరికీ తన గురించి ముందే తెలుసా గన్ పట్టుకుని తిరుగుతాడని? అడిగాడు పృథ్వీ. మనోహర్ అన్నయ్య ఒక పోలీస్ ఆఫీసర్ అని చెప్పింది మేఘన. పోలీసా? మా నాన్న నాతో ఎప్పుడూ చెప్పలేదు అని అంది వర్ష. తను డాన్ డేవిడ్కి సంబంధించి ఒక సీక్రెట్ ఆపరేషన్ చేస్తున్నాడు. ఆ క్రైమ్లో ప్రధాన సాక్షి మన సంధ్యానే అన్నాడు జితేంద్ర. వర్ష, పృథ్వీ ఆశ్చర్యంగా చూశారు. ఆకాష్ కాశ్మీర్లో జరిగినది మొత్తం చెప్పాడు. వర్ష, పృథ్వీ షాక్ అయ్యి ఒకరినొకరు చూసుకున్నారు. మంచం కింద ఉన్న లేఖ, శ్రీకర్ కూడా షాక్తో ఒకరినొకరు చూసుకున్నారు. అంటే ఉదయ్ టెర్రరిస్టా? తన నుండి సంధ్యను కాపాడుకోవడానికే వైజాగ్ వచ్చాడా మనోహర్? అడిగాడు పృథ్వీ. అవును పృథ్వీ, సంధ్యకి ఇదేం తెలీదు. తనకేం చెప్పొద్దు. తనే నెమ్మదిగా మనోహర్ మంచితనాన్ని తెలుసుకుంటుంది అని అన్నాడు జితేంద్ర. ఎలా? మధ్యాహ్నం కూరల్లో ఉప్పు కారాలు వేసేసినట్టా? ఇలా సంధ్య మనోహర్తో గొడవ పడుతూ ఉంటే ఇంకెప్పుడు తనని అర్థం చేసుకుంటుంది అని అడిగాడు పృథ్వీ వెటకారంగా. ఇంకా ఉంది. నాకు సపోర్ట్ ఇస్తున్న ప్రతి ఒక్కరికి చాలా thanks. అలాగే మీకు కనుక ఈ ఎపిసోడ్ నచ్చినట్లయితే please comment, like, share and subscribe my channel.